శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీపాదవల్లభ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఈరోజు మన లక్ష్మీ గణపతి స్వామి దేవాలయంలో శాకాంబర వ్రతం. ఎందుకనంటే గీతలో చెప్పబడింది, అన్నాద్భవంతి భూతాని పర్జన్య దన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞకర్మ సముద్భవ అని చెప్పి గీతలో చెప్పబడింది. మనతో పాటు ఉండేటువంటి పశుపక్షాదులన్నీ కూడా బాగుండాలి అని ఉద్దేశంతో ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి ఫలాలు, అలాగే ఆకుకూరలు, కాయకూరలు, అలాగే ప్రకృతిలో సిద్ధమైనటువంటి మనకేవైతే వీలును పట్టి స్వామివారి ప్రీతి దూర్వాయుగ్మప్రియాయ నమః అంటే గరక ప్రియుడు, అలాగే సమస్తమైనటువంటి ప్రకృతిలో దొరికేటువంటి సహజ సిద్ధమైనటువంటి వనరులకు విశేషమైనటువంటి రోజు గనక గీతలో చెప్పబడ్డట్టు ఈ యొక్క మన ఈ లక్ష్మీ గణపతి స్వామి దేవాలయంలో సమస్త జీవరాశులు బాగుండాలి అని చెప్పి అలాంటి యజ్ఞాన్ని ఇక్కడ తలపెట్టి ఈ యొక్క విశ్వ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క విశేషమైనటువంటి ఈ యొక్క శాకాంబర వ్రతాన్ని చేయడం జరిగింది. దీనివల్ల మనము మన ప్రకృతి అంతా బాగుండాలి అని చెప్పి ఆ గణనాథుణ్ణి ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్.